Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయేది మనకి హెల్దీ స్నాక్ రెసిపీ ఉలవలతో వడ. ఇది చాలా క్రిస్పీగా టేస్టీగా కాకుండా మనకి ప్రోటీన్ వాల్యూ, ఫైబర్ అన్నీ ఎక్కువగా ఉండే రెసిపీ అండి. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను రండి.
బౌల్ని ఒకదాన్ని తీసుకొని అందులో ఒక అర కేజీ ఉలవలు తీసుకున్నానండి. వీటిని మనం ముందుగా శుభ్రంగా ఏదన్నా మట్టి ఏమి లేకుండా ఏరి పెట్టుకోవచ్చు. లేకపోతే ఇప్పుడంతా షాపుల్లో ఫైన్గానే వస్తున్నాయి కదా, వాటిలో నీళ్ళండి ఒక ఎనిమిది నుంచి పది గంటల సేపు వీటిని వడల కోసం మనం నానబెట్టుకుంటాం.
చూడండి, ఈ ఉలవల వడ కోసం మనం ఈ వడలు తయారు చేయడం కోసం ముందుగా ఒక అర కేజీ ఉలవలండి ఇవి తీసుకొని ఒక ఏ ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవాలా. మినిమం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానితేనే మనకు వడలు బాగా వస్తాయండి. ఒకవేళ ఉదయాన్నే చేసుకోవాలనుకోండి, రాత్రి ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే బాగా వచ్చేస్తాయి. ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు ఒలిచి పెట్టుకున్నాము. చూడండి, ఇది కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ యొక్క మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. కొత్తిమీర. ఇప్పుడు ఇదేంటంటే ఒక టీ స్పూన్ సైజ్ అనుకోండి, ఇది ఏంది మిరియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మొత్తం వేసేసి మిక్సీ పట్టేస్తానండి. వడలకి ఎలా పట్టుకోవాలో మనం పిండిని ఆ విధంగా ఈ పిండిని మొత్తం మిక్సీకి పట్టి పెడతాను. ముందుగా స్టవ్ పైన బాండలు పెట్టాను. అందులో ఈ వడలు వేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసేసుకుంటున్నాను. మనం స్టవ్ మీద ఆయిల్ వేడెక్కే లోపల ఈ పిండి మిక్సీకి వేసుకున్నానండి వడల కోసం. ఉలవల్ని వేసుకునేటప్పుడే మనం సాల్ట్ ఇందులో కలిపేసుకున్నాను. ఒకవేళ తక్కువైతే చూసి కలుపుకోవడమే కానీ మ్యాక్సిమం సరిపోయింది. కొంచెం వేస్తానండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర.
ఇది జీలకర్ర, మిరియాలు ఏంటంటే అందులోనే వేసేసి మనం మిక్సీ పట్టేటప్పుడే జీలకర్ర అందులోనే కలిపేసాను. అది మిరియాలు అందులో వేసేసాను కాబట్టి జీలకర్ర మాత్రం ఇట్లా విడిగా వేస్తానండి, కలిపేసుకుంటున్నాను. ఇది బాగా మొత్తం నాలుగు వైపులా ఇవన్నీ కలిసేటట్టు కలిపేస్తాను. మామూలుగా ఏం లేదండి, ఈ వడలకు మనం ఎట్ట వేసుకుంటాం మినపొడలకి మసాలా వడలకి అట్ట మినపప్పుతో వడ, మసాలా అది పచ్చెనపప్పు వేసుకొని మసాలా వడలు ఎట్ట కలుపుకుంటామో ఈ ఉలవల్ని కూడా ఇంతే. కాకపోతే ఈ మనం నానబెట్టుకునేది మాత్రం ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకుంటే ఈ బాగా నాని మనకి టేస్ట్ బాగుంటుందండి. ఈ ఉలవలు ఏంటంటే బాగా హెల్తీ ఫుడ్ అండి. అందుకని ఏంటంటే మనం దీంతో ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ బాగుంటుంది. ఇంకా ఫైబర్ బాగుంటే ఇంక చెప్పనక్కర్లేదు కదా, ఆరోగ్యం ఎంత బాగుంటుంది అనే దానికి. అందుకోసం ఈరోజు ఈ స్నాక్ తయారు చేస్తున్నాను. కలిపేసుకున్నానండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం చూడండి ఇలా ఇలా ముద్దలు చేసుకొని పాలిథిన్ కవర్ మీద, మరీ పల్చగా తట్టారనుకోండి చెక్కల్లాగా వచ్చేసి బాగుండవు. కొంచెం మందంగా మన మసాలా వడలు వేసుకున్నట్టండి వేసేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా ఈ బాండలకి ఎన్ని అయితే సరిపోతాయి ఆయిల్ మనం వేసుకో ఉన్నాం కదా, దాన్ని నిండుగా వచ్చేటట్టు వేసేస్తానండి. ఇదే విధంగా మొత్తం వేసేస్తాను నేను. చూడండి, ఈజీగా చేసుకోవచ్చండి ఎన్నైనా. కాకపోతే ఒక్క ఉలవలు ఒకటి కొనుక్కొచ్చుకుంటే చాలు మనం, మిగిలినవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ మన కిచెన్లోనే ఉంటాయి కదా, అన్నీ తెచ్చిపెట్టుకో ఉంటాం కదా వంటకి. మనకు కావాల్సింది ఒక ఉలవలు ఒకటి, అవి తెచ్చుకున్నాం అనుకో ఉదయం బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు, లేదు ఈవినింగ్ స్నాక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఇదే విధంగా మొత్తం వేసేస్తాను నిండుగా. చూడండి, ఇందాక వేసుకున్నాం కదా వడల్ని, ఇంకో వైపుకి టర్న్ అంటే ఇంకో వైపుకి తిప్పుతాను. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. ఇంకా రెండో వైపు కూడా కాలినాయి అనుకోండి, మనకు దోరగా మనకు అర్థం అయిపోద్దండి. అవి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తే చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వడల్ని చూడండి, ఈ విధంగా మంచి దోర రంగులోకి వచ్చేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం వడలన్నీ మిగిలిన వడలు కూడా వేసేస్తానండి. ఈ విధంగా అన్ని వాయిల్ని ఇలాగే వేసేసుకుంటామండి బండట్లో. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని తీసేసుకోవాలా. ఇదే విధంగా పిండి మొత్తం వేసేస్తానండి. చూడండి, ఉలవలతో వడలు రెడీ అయిపోయాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ వడలకి ఈ కారం మంచి కాంబినేషన్ అండి. మీకు ఇది నచ్చినట్టయితే, ఈ వడలు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ఉలవల వడలు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో చెప్పండి. మా మరిన్ని వీడియోలు అంటే ఆరోగ్యకరమైన వంటింటి మా రెసిపీలన్నీ మీకు చూడాలనుకుంటే, మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.